నక్షత్ర గగన్ ఇంట్లోకి వస్తూ ఉంటే అప్పుడు శారద, పూర్ణి ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటారు. ఈ అమ్మాయి ఏంటి మన ఇంట్లోకి వస్తుంది అని చెప్పి శారద పూర్ణితో అంటూ ఉంటుంది. నక్షత్ర అలా డైరెక్ట్గా వచ్చి సోఫాలో కూర్చొని కాలు మీద కాలేసుకొని కూర్చొని గగన్ ఉన్నాడా అని చెప్పి అడుగుతూ ఉంటే, మా అన్నయ్యతో నీకేంటి పని అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటుంది. పని ఉంది కాబట్టే వచ్చాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే అప్పుడే గగన్ మెట్లు దిగుతూ కిందకి వస్తాడు. నిన్న నేను నీ కోట్ తీసుకున్నాను కదా, అది తిరిగి ఇవ్వడానికి వచ్చాను అని చెప్పి కవర్లో నుండి కోట్ తీసి గగన్ చేతికి ఇస్తూ ఉంటే, దుమ్ము పట్టిపోయి ఉంటే అలాగే తీసుకుని వచ్చావా, వాష్ చేయలేదా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు నీకు దీన్ని వాష్ చేసి ఇవ్వాలి అంతే కదా, ఇప్పుడే ఇక్కడే వాష్ చేసి ఇస్తాను అని చెప్పి నక్షత్ర బయటకు వెళ్ళి ఆ కోట్ని సబ్బుతో ఉతుకుతూ బండకేసి బాదుతూ అలా కోట్ని వాష్ చేస్తూ ఉంటే గగన్, శారద, పూర్ణి వీళ్ళంతా కూడా చూస్తూ ఉంటారు. అప్పుడే భూమి బయట నుండి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. నక్షత్ర అలా కోట్ వాష్ చేస్తూ ఉంటే భూమి ఆశ్చర్యంగా గగన్ వైపు, నక్షత్ర వైపు చూస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.